భాగ్యనగర గణేష్ ఉత్సవం 44 సంవత్సరాలుగా ఒక కమిటీగా ఏర్పడింది. రాఘవరెడ్డి గారి అధ్యక్షతన, అదేవిధంగా పెద్దలు నరేంద్ర గోయల్ గారు, భగవంతరావు గారు జనరల్ సెక్రటరీగా ఈ ఉత్సవాలని చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. తెలంగాణ ప్రజల సాంప్రదాయాలు, పండుగలు, విశ్వాసాన్ని సమున్నతంగా నిలిపేటువంటి భాగ్యనగర ఉత్సవ సమితి గణేష్ ఉత్సవ సమితికి ఇవాళ అభినందన తెలియజేస్తూ, రాబోయే 9 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గల్లీలో కూడా ఈ గణేష్ ఉత్సవ మండపాలను ఏర్పాటు చేసుకొని పూజలు నిర్వహించి అంతిమంగా నిమజ్జన కార్యక్రమం కొనసాగుతూ ఉంది.
గిరి బ్యాక్ గిరి తలకది గిరి ఏ గిరి సీను తలకది.
దీంట్లో అన్ని వర్గాల ప్రజలు లక్షలాదిగా పాల్గొని ఈ సాంప్రదాయాలని, ఈ మన యొక్క ఈ ఉత్సవాన్ని గొప్ప నిర్వహించాలని చెప్పి.